హలో ఫ్రెండ్స్, నేను మీ బస్సెట్టి సురేష్ యూట్యూబ్ ఛానల్ను. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి అండదండలు ఉంటేనే నేను ముందుకు వెళ్ళేది. మరిన్ని వీడియోలు తీయాలంటే మీరు మా ఛానల్ ప్రతి వీడియోకు ఒక లైక్ కొట్టి మీరు మీ స్టేటస్లు పెట్టారంటే 10 మందికి షేర్ అవుతుంది. ఆ 10 వలన నాకు లైక్స్ వస్తాయి. చూడండి, ఇక్కడ అమ్మవారిని నేను తీస్తున్నా చూడండి. ఆ లాస్ట్ నుంచి అమ్మవారిను ఈ పక్క ఫస్ట్ వరకు నేను నిదానంగా ఒక్కొక్క అమ్మవారిని స్లోగా తీసుకుంటూ వస్తున్నాను. ఈ అమ్మవారు ఏమేమి అమ్మవారు అనేసి నాకు పూర్తిగా తెలియదు, కానీ నేను మటుకు మీకు చూపించాలనుకున్నాను. మీరు ఎవరైనా సరే మహానందికి వెళ్ళినారంటే mahandi దిగుతానే కొద్ది మనము లోపల వెళ్ళినామంటే ఆ నా నందికి ఎదురుగా, అంటే పెద్ద నంది కాదు, టెంపుల్కి ఎదురుగానే ఒక చిన్నది నంది ఉంటుంది మన సర్కిల్ లోపల. ఆ నందికి ఎదురుగా పోతే ఆర్చి ఉంటుంది. ఆర్చి లోపల దూరుతా మనం కొద్ది లోపల వెళ్ళంటే అక్కడ పైపులు ఉంటాయి. పైపులు దాటి వెళ్తేనే లెఫ్ట్ సైడ్లో ఈ అమ్మవార్లు ఉంటారు. ఈ అమ్మవార్లను మనము చూసి మనం తరించాలా. ఒక్కొక్క అవతారం ఉంది. ఈ అవతారమును మీకేం తెలిస్తే నాకు కామెంట్స్ రూపంలో ప్రతి ఒక్కరు పెట్టాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ అవతారంలో బ్రహ్మదేవుడు అమ్మవారి దగ్గర ఉంటాడు. ఆ అవతారము ఏ అవతారం నాకు తెలియడం లేదు. చూడండి, బ్రహ్మదేవుడు అవతారము. ఈ తల్లి ఏ తల్లిని మీకు తెలిస్తే నాకు కామెంట్లో పెట్టండి, నేను తెలుసుకుంటాను. ఈ అమ్మవారు ఎవరు చూడండి, ఈ అమ్మవారు కూడా నాకు తెలియదు. నాకు తెలిసింది మామూలు ఏమైనా పార్వదేవత, లక్ష్మీదేవత, సరస్వదేవత, ఈ ముగ్గురు నాకు బాగా నోటాడు. మిగతా దేవుళ్ళు కొద్దిగా తక్కువ. ఈ దేవత కూడా నాకు ఎవరు తెలియడం లేదు. ఏమంటే నేను వీడియో తీసి ప్రతి ఒక్కరు మీరు కూడా చూడాలా, మీరు దర్శనం చేసుకోవాలా. చాలామంది ఏంటంటే నేరుగా టెంపుల్ దిగుతానే సర్రని టెంపుల్ పోయి దర్శనం టికెట్ తీసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని లోపల మహానందీశ్వరుని దర్శనం చేసుకొని వెళ్తారు. అలా లేకుండా ప్రతిదీ తెలియాలని నేను క్షుణ్ణంగా తెస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మరిన్ని విషయాలు మా వీడియో చూస్తూనే ఉండండి. ఓం నమ శివాయ. చూడండి, ఈ పెద్ద అమ్మవారి అవతారం చూడండి, ఎంత పెద్ద అమ్మవారి అవతారం ఉందో. ఇక గుర్రాలు కూడా చూడండి. ఇదిగో mahandi మెయిన్ గోపురం అండి ఇది. ఇక్కడ చూడండి ఎంచక్క పార్వతీ పరమేశ్వర తల్లులు ఎలా ఉన్నారు ఎంచక్క.
ఫ్రెండ్స్, ఈ రెండు గుర్రాలు వచ్చేసి మన mahandi క్షేత్రంలో ఉన్నాయి చూడండి.
ఓం నమ శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర.
ఈ స్వామివారికి ఏమన్నా ఇక్కడ దేవునికి ఏమైనా ఊరేగింపు తిరిగే గుర్రాల్లో లేకపోతే మామూలు సగం గుర్రాలు దీనిలో.
మీరు శివభక్తులైతే మా ఛానల్ లైక్ చేయండి. చూడండి ఎంత బాగా గుర్రం చూడండి, ఎంత బాగా తోకప్పుకుంటున్నాయో.
ఈ గుర్రాలు చూడండి,
ఈ మీ పిల్లలు చూపించండి, మీ పిల్లలు ఎంత హ్యాపీ అవుతారు.
చిన్న బేబీ గుర్రాలు చూడండి ఎలా ఉన్నాయో.
మీరు వెళ్ళినప్పుడు కూడా ఈ గుర్రాలు అనేది అక్కడే ఉంటాయంట.
మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమి చూడండి ఎన్ని గుర్రాలు ఉన్నాయో, ఒకటి రెండు, ఇంకో మూడో గుర్రము పక్క వెళ్ళింది.
ఈ మీ పిల్లలు చెప్పింది, పిల్లలు బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు.
చాలా చిన్న గుర్రాలు ముద్దు ముద్దుగా ఉన్నాయి.
అదిగో బేబీ గుర్రం.
ఇప్పుడు నేను దాని దగ్గర వెళ్తున్నా చూడండి, అది చిన్న చిన్నగా చిన్న చిన్నగా వెళ్ళిపోతుంది. నేను దాంతో పాటు ఫ్రంట్లో నుంచి తీసామంటే కుదరడం లేదు. కొందరు.